Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు నేను చూపించే వీడియో అయితే ప్రతి ఒక్క యూట్యూబర్కి యూజ్ అవుతుందండి వీడియో. ఎందుకు అంటే నేను చూపించేది ఒక tripod అనమాట. సో చాలా తక్కువ కాస్ట్లో సూపర్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చండి. ఎంత చీప్ అండ్ బెస్ట్ అంటాం కదా, ఇది కరెక్ట్ నిదర్శనం అనమాట దానికి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ప్యాకింగ్ కూడా ఎంత గట్టిగా ఉందో చూస్తున్నారు కదా. ఇక్కడైతే మా బాబుతో ఓపెన్ చేయిస్తున్నాను అనమాట ఇది. ఎందుకంటే యాక్చువల్గా నా tripod అయితే విరిగిపోయింది, సేమ్ ఇదే పీస్. అది ఎలా విరిగిందో కూడా నేను మీకు తర్వాత చూపిస్తానండి. అయితే అది ఆల్మోస్ట్ అయితే నాకు సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు అయితే వచ్చిందండి. అంటే ఎందుకు అంటే అసలు మనం దీన్ని ఎలా తిప్పినా సరే అసలు అది పాడనేది అవ్వదండి. నాకు ఎక్కడ ప్రాబ్లం అయినా కూడా నేను మీకు చెప్తాను. ఈ వైర్ ఎంత గట్టిగా ఉంటుందంటే ఇప్పుడు చూడండి, మా బాబు అది తిప్పుతున్నా సరే ఎంత గట్టిగా ఉందో మీకు తెలిసిపోతుంది. ఆ స్టిఫ్నెస్ వల్లనే మనకి ఈ tripodని ఎట్లా అంటే అట్లా వాడొచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీనికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా ఉంటుందన్నమాట, పైన స్టీల్ కలర్లో. దానికి ఇప్పుడు వెన్ ఇంకోటి పీస్ ఉంది కదా, ఇది ఇది వచ్చేసి మనం ఫోన్ పెట్టేదన్నమాట. సో ఇందులో ఫిక్స్ చేయాలి. కాకపోతే బాబుకు తెలియక ఫస్ట్ రాంగ్ ఫిక్స్ చేశాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాదండి, సైడ్కి ఇంకొక చిన్న రౌండ్ ఇట్లా స్క్రూ లాగా ఇస్తారనమాట. అది ఫస్ట్ దీనికి పెట్టేసిన తర్వాతనే ఫిక్స్ చేయాలి. అప్పుడు మీకు ఆ గ్రిప్ అనేది అసలు నేను ఒక్కసారి ఫిక్స్ చేశానంటే అది విరిగిపోయే వరకు కూడా అసలు అది ఊడిపోలేదండి, అంత గట్టిగా ఉంది. సూపర్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చండి. ఎప్పుడైనా సరే మనము చాలా తక్కువ కాస్ట్ వచ్చినప్పుడు అంత అసలు మనకి నమ్మకం అనిపించదు కదా. సో నేను ఫస్ట్ టైం కొన్నప్పుడు కూడా అంతే అండి, అబ్బా ఇది ఏమొస్తుందో ఏమో తెలియదు, చూద్దాం ట్రై చేద్దాము అన్నట్టుగా తీసుకున్నాను. కానీ అసలు నేనే చూసి షాక్ అయ్యానండి, ఎంత బాగుందంటే ప్రోడక్ట్, నాకైతే బాగా నచ్చింది. ఇంకా మళ్ళీ అందుకని సెకండ్ టైం కూడా నేను సేమ్ ప్రోడక్ట్ అనేది బుక్ చేశాను అనమాట. అయితే ఇది ఎప్పుడు బుక్ చేసినా సరే mostly four to seven days time పడుతుంది రావడానికి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎలా పెట్టానో నేను ఒక టేబుల్కి ఇలా సెట్ చేశాను అనమాట. మనం ఇటు తిప్పొచ్చు, అటు తిప్పొచ్చు, ముందు కొంచొచ్చు, వెనక్కి కొంచొచ్చు, ఎలా అయినా సరే అది పాడవదండి, అది సెట్ అయిపోతుంది. మనం ఎలా ఒకసారి తిప్పి పెడితే అది అలాగే ఉండిపోతుంది అనమాట. సో నేను వీడియోస్ ఎలా షూట్ చేస్తానంటే ఈ వైర్ని కొంచెం సెట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అక్కడ పైన అయితే ఫోన్ అది పెట్టుకోవాలి మనము. సో ఇక్కడ చూడండి, ఈ వైర్ని ఇలాగ మనం స్ట్రైట్గా బెంచ్ చేస్తే స్ట్రైట్గా ఉంటుంది. అయితే ఫోన్ పెట్టినప్పుడు బరువు అయ్యి కొంచెం కింది కొంగినట్టుగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో కూడా చెప్తాను. చూడండి, ఇప్పుడు ఇలాగా మళ్ళీ ఈ విధంగా చేస్తేనేమో కొంచెం స్ట్రైట్ వీడియో అనేది రికార్డ్ అవుతుంది. సో నేనైతే ఎక్కువ కటింగ్ వీడియోస్ చేస్తాను కాబట్టి ఈ విధంగా పెట్టుకుంటాను. అప్పుడు ఇలా వంగిపోకుండా దీని కింద ఏమైనా సపోర్ట్గా పెడతాను అనమాట. మోస్ట్లీ నా దగ్గర ఇవి హ్యాంగింగ్స్ పెట్టిన బాక్సెస్ అవి ఉంటాయి, సో అదైనా పెట్టేస్తాను. లేదంటే ఏదైనా ఒకటి ఆ టైంలో చూసుకుని దాని కింద పెట్టేస్తే మనకి వీడియో అనేది డిస్టర్బెన్స్ లేకుండా ఈజీగా వస్తుందండి. లేదు తర్వాత మనం కిందే మనం ఏదైనా పని చేస్తూ వీడియో రికార్డ్ చేయాలి అంటే మాత్రం ఈ విధంగా ఏదైనా చైర్కో టేబుల్కో ఏదైనా కొంచెం ఎత్తు ప్లేస్లో ఉన్నదానికి పెట్టేసుకొని కింద సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇప్పుడు నేను చూపించే దగ్గర ఫోన్ అనేది వస్తుంది. సో ఇప్పుడు నా దగ్గర ఒకటే ఫోన్ ఉంది కాబట్టి ఆ ఫోన్తోనే రికార్డ్ చేస్తున్నామండి, అందుకని ఈ విధంగా చూపిస్తున్నాను. సో నేను చెప్పాను కదండి చీప్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్ అనేది. సో మీకు నచ్చితే నాకైతే మీరు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు అది ఎంత పడింది, నాకు ఎంత తక్కువలో వచ్చింది. ఫస్ట్ ప్రోడక్టే నాకు చాలా తక్కువ అనిపించిందండి, ఇప్పుడైతే దానికి మించి అనమాట, అసలు ఇంకా తక్కువలో వచ్చింది నాకు.
అసలు ఈసారి ఇంకా నేను బుక్ చేసేటప్పుడు నాకే అర్థం కాలేదబ్బా ఇంత చీపా అనేసి అని. అయితే దానికి దీనికి ఒక చిన్న డిఫరెన్స్ ఉందండి, జస్ట్ వైర్ అనమాట. ఈ వైర్ కొంచెం చిన్నగా ఉంది, ఆ వైర్ వచ్చి కొంచెం పెద్దగా ఉంది, అంతే తప్పితే మిగిలిందంతా సేమ్ అండి. సో ఎవరికైనా కావాలంటే జస్ట్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మీషో యాప్లో సర్చ్ చేస్తే మీకు తెలిసిపోతుందండి. చాలా బాగుంటుంది. సో మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు కొంచెం యూస్ఫుల్ అయింది అనిపించినా ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇదే అండి ఆ పాత tripod. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఎంత గట్టిగా ఉందో చూడండి. అయితే చాలాసార్లు ఏంటంటే ఇక్కడ కొంచెం లూజ్ అయినట్టు అనిపించింది, కానీ మళ్ళీ కొంచెం ఫిక్స్ చేస్తే ఫిక్స్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఎక్కడ పాడైందంటే సేమ్ ఇది కూడా వైర్ అండి, ఇంతే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఎలా అంటే అలా ఈజీగా బెండ్ చేసుకోవచ్చు. నేను నా కొత్త tripod తీసుకురాలేదండి, షాప్లోనే పెట్టేశాను, అందుకే మళ్ళీ చేతితోనే వీడియో తీసి చూపిస్తున్నాను. సో ఇక్కడ విరిగిపోయిందండి. ఇది మనం టేబుల్కి పెట్టి చూపించాను కదా ఇందాక నేను, టేబుల్కైనా చైర్కైనా పెట్టుకునేది. ఇది విరిగిపోయింది. విరగడం అంటే మళ్ళీ ఇది కూడా స్ట్రాంగ్ బాడీ అండి, ఇది కూడా చాలా గట్టిగా ఉంది. ఇక చూడండి ఫిక్సింగ్స్ ఎక్కడా ఊడిపోలేదు, అసలు ఇక్కడ పోలేదు ఇక్కడ పోలేదు, చాలా బాగుందండి. ఇది ఈ జాయింట్ అనేది ఊడిపోయింది. మనం నార్మల్గా క్లిప్స్ వస్తాయి కదా ప్లక్కర్లో మనం పెట్టుకునేటట్టుగా, అలాగా సెట్ చేయొచ్చు అనుకున్నాను, కానీ అస్సలు బెండ్ అవ్వట్లేదు. అసలు ఎన్నిసార్లు ఈవెన్ మా హస్బెండ్ ట్రై చేశారు, మా పిల్లలు ట్రై చేస్తారు, కానీ ఇంకా రాలేదనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకా కొత్తదే బుక్ చేసుకున్నాము. అంటే అనుకున్నాను ఎక్కడ విరగలేదు కదా ఇది పెట్టొచ్చు ఏముందిలే అనుకున్నాను, కానీ అస్సలు రాలేదండి. ఇది ఒకటి చిన్న ప్రాబ్లం అంతే. ఇది అంటే ఒక మనకి దీని మధ్యలో ఒక మేక ఉంటుంది కదా, అది కొంచెం బయటకు వచ్చేసింది అనమాట. అది పెడదామని ఎంత ట్రై చేసినా ఫిక్స్ అవ్వలేదండి. ఇది ఒక్కటే ప్రాబ్లం, మిగిలిందంతా మాత్రం సూపర్ అండి. అసలు నేనైతే ఇంతకుముందు ఒక నాలుగైదు ట్రైపాడ్లు కొని వేస్ట్ చేసుకున్నానండి. ఫస్ట్లో వచ్చేసి నేను కొన్న హైయెస్ట్ అమౌంట్ అంటే జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీసే. కాకపోతే ఆ స్టార్టింగ్లోనే కొన్నాను, ఇంకా మంచిగా ఉండాలి కదా వీడియోస్ అట్లా ఇట్లా అని. కానీ అది కూడా కొన్ని రోజులు అయిన తర్వాత పాడైపోయిందండి. తర్వాత వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. మళ్ళీ తర్వాత వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీకో తీసుకున్నాను. తర్వాత మళ్ళీ మా ఇంటి దగ్గర అమ్ముతున్నారంటే త్రీ ఫిఫ్టీకి ఒకటి తీసుకున్నాను. కానీ ఏది కూడా అసలు ఎక్కువ మంత్స్ కూడా రాలేదండి, అంటే ఒక రెండు మూడు నెలలు కూడా పూర్తిగా రాలేదన్నమాట. తొందరగా పాడైపోతుంది. అంటే మొత్తం tripod బాగుండేది, జస్ట్ మనం క్యా ఫోన్ పెట్టిన దగ్గర మనం కొంచెం పైకి కిందికి చేస్తూ ఉంటాం కదా, సో అక్కడ పాడైపోయేదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ నేను ఓన్గా ఏదో ట్రై చేశాను, అది కూడా బాగుండేది. కాకపోతే ఇలా ముందుకి వెనక్కి అనాలంటే ఇబ్బంది అయ్యేది, కానీ స్ట్రైట్ వీడియోస్ మాత్రం చాలా బాగా వచ్చేది. నేను ఆల్రెడీ ఒక హ్యాంగర్తో నా ఓన్గా నేను ట్రై చేసుకున్నాను, అది చాలా బాగుండే. అది కూడా నేను ఎప్పుడో వీడియో కూడా పెట్టానండి, అది మోస్ట్లీ టూ ఇయర్స్ బ్యాక్ పెట్టాను అనుకుంటా. ఇంకా తర్వాత వచ్చేసి ఫైనల్గా అయితే ఇంకా అట్లా అట్లా కొన్ని రోజులు దాంతోనే మేనేజ్ చేశాను. లాస్ట్కి వచ్చేసి మాత్రము ఇంకా ఈ tripod కనిపించిందండి. ఇదైతే ఇంకా సూపర్, ఇంకా అసలు పేరు పెట్టేది లేదనమాట, అంత బాగుంది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ట్రైపాడ్కి అయితే అలాగే ఎప్పుడైనా అది కొంచెం మూడిపోతున్నట్టు అనిపిస్తే ఇంకా వెంటనే ఫిక్స్ చేసుకోవాలని అయితే అర్థమైందండి. అంతే, ఇంక ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త అయితే ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా బాగుందండి, చాలా తక్కువ రేట్లో వచ్చింది. సో డెఫినెట్గా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.